మనకు అడ్వర్టైజ్మెంట్లో కూడా వస్తుంటాం, ఆహా అనగానే డోర్లు ఓపెన్ అయిపోతే ఈడు ఎగిరిపోతుంటాడు. నిజంగానే ఎగిరిపోవడం అయితే నిజమండి, డోర్లు ఏదో ఓపెన్ అవుతాయో లేదో తెలియదు. దాన్ని నిజం చెప్పాలంటే పేస్ట్లు వాడడం మొదలుపెట్టిన తర్వాతే పళ్ళు ఊడిపోవడం తొందరగా అంట. లేటెస్ట్ రీసెర్చ్ ఇది. అంత తొందరగా పళ్ళు దెబ్బతింటున్నాయి. ఎందుకంటే దాంట్లో ఉప్పు వేస్తారు, షుగర్ వేస్తారు, దాంట్లో మళ్ళీ నురుగు రావాలి కదా మళ్ళీ మనకు, దాంట్లో డిటర్జెంట్ యాడ్ చేస్తున్నారు, ఫ్లోరిన్ ఉంటుంది, ఇన్ని రకాలు దాంట్లో వేసి అంటే ఆల్మోస్ట్ ఆల్ 15 నుంచి 22 రకాల కెమికల్స్ మీరు పళ్ళు తోముకుంటున్నారు తెల్లగా మెలమెలలాడడానికి. ఏమవుతుందండి ఇన్ని కెమికల్స్ అయితే? అందుకే ఇవి వాడడం మొదలుపెట్టిన తర్వాత డెంటిస్టులకు బాగా పని ఎక్కువైపోయింది. ఎందుకంటే లోపల లోపల పళ్ళు పుచ్చిపోతున్నాయి. కాబట్టి దాంతో పళ్ళు తోముకోవడం ఎంతవరకు మీరు ఆలోచించండి. ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు, వేప పుల్ల లేకపోతే కానుగ పుల్ల, ఈత పుల్ల, ఏది దొరికితే దాంతో తోముకునేవాళ్ళు, అప్పుడు పడేసేవాళ్ళు. కానీ ఇప్పుడు వేప పుల్లలు ఈత పుల్లలు దొరకట్లేదు. అమెరికాలో వేప పుల్ల ప్యాకెట్ వచ్చి $100 అంట, అలా అమ్ముతున్నారు. అంటే వాళ్ళు మనం కొంటున్నారు, మనం మిలమిలలాడేటి మనం కొనుక్కుంటున్నాం.